Hello yes friends, welcome to D N R Academy. గత కొన్ని రోజులుగా appsc group two prepare అవుతున్న వాళ్ళందరూ కూడా ఒక రకమైన ఆందోళనలో ఉన్నారు. అదేంటంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అవుతుందో అవదా అని చెప్పేసి. సో అటువంటి వాళ్ళకి గత కొన్ని రోజులుగా కొన్ని నిరుద్యోగ సంఘాలు అయితే గౌరవ ఏపీపీఎస్సి మెంబర్స్ని కానివ్వండి, అది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, లేదా సీఎం గారిని కానివ్వండి కలుస్తూ గ్రూప్ గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు నిజంగా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా, టైం తక్కువ ఉందా, చాలా ఏళ్ళ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కదా, నోటిఫికేషన్ మిస్ అయితే ఎట్లా, జాబ్ మళ్ళీ రాదేమో, మళ్ళీ నోటిఫికేషన్ వస్తుందా అనే సందిగ్ధతలో ఉన్నారు. సో అలాంటి వారి యొక్క ఆందోళన తగ్గించడానికి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయిన వేపాడ చిరంజీవి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు ఏపీపీఎస్సిని కలిసి A P group two mains aspirants తరపున ఒక రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయవలసిందిగా వాళ్ళు రిక్వెస్ట్ చే వాళ్ళ యొక్క లెటర్ లెటర్లో వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో మనం ఇప్పుడు ఆ లెటర్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఇదండి appsc group two aspirants తరపున ఎమ్మెల్సీస్ ఏపీపీఎస్సికి ఇచ్చిన letter to the chairman A P P S C Vijayawada. So ఈ ట్వంటీ ఫోర్త్ ఈరోజు ఇచ్చిన లెటర్ చూడొచ్చు మీరు. సబ్జెక్ట్ ఏంటంటే requesting for the postponement of group two mains examination, newly newly design syllabus, కొత్త సిలబస్ వలన ఆస్పిరెంట్స్ కోసం అని చెప్పి మెయిన్స్ని పోస్ట్ పోన్ చేయమంటున్నారు. So we are kind attention to the challenges being faced by the many aspirants for upcoming group two mains examination schedule for July twenty eighth. July twenty eighth జరుగుతున్న గ్రూప్ టూ మెయిన్స్ కోసం, అప్కమింగ్ గ్రూప్ టూ కోసం కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. సో ఆ ఛాలెంజెస్ ఏంటో అని చెప్పి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. Newly framed syllabus, yes it is right. Last year last time group two నోటిఫికేషన్లో సిలబస్కి ఇప్పుడున్న గ్రూప్ టూ నోటిఫికేషన్ సిలబస్ చాలా వేరియేషన్ ఉంది. అప్పుడున్న సిలబస్లో ప్రిలిమ్స్ వచ్చేసి మనకి జనరల్ స్టడీస్ ఒక పేపర్గా ఉండేది, మెయిన్స్లో కూడా జనరల్ స్టడీస్ ఒక పేపర్గా ఉంటూ రిమైనింగ్ టూ పేపర్స్ కలిపి మొత్తం ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ ఉండేది. బట్ ఇప్పుడు వచ్చేసి కంప్లీట్గా సిలబస్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు నోటిఫికేషన్లో ప్రిలిమ్స్కి వచ్చేసరికి మనకి history, geography, society, mental ability and current affairs అని చెప్పి యాడ్ చేసి రీసెంట్ ప్రిలిమ్స్లో కొత్తగా సొసైటీని యాడ్ చేశారు, కొత్త సబ్జెక్ట్. మెయిన్స్లో కొత్తగా కూడా మనకి ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీ అనే కొత్త సబ్జెక్ట్ని యాడ్ చేశారు. సో వీళ్ళు అదే మెన్షన్ చేశారు. The disparity between screening and main syllabus further complications అని చెప్పి చెప్పారు. ప్రిలిమ్ సిలబస్కి మెయిన్ సిలబస్కి డిస్పారిటీ ఉందని చెప్పారు. Moreover the newly added మార్కెట్లో noticeable lack of adequate resource available అని చెప్పారు. సో కొత్త సిలబస్కి అనుగుణంగా మార్కెట్లో బుక్స్ అనేది అడెక్వేట్గా తక్కువ ఉన్నాయి, I mean proper books అయితే లేవని చెప్పి మెన్షన్ చేశారు. సో ఇట్లాంటివన్నీ ఉండడం వల్ల వీళ్ళు ఎన్ని మంత్స్ రిక్వెస్ట్ చేశారంటే అర్జీ A P P S C for approximately two months.
టూ మంత్స్ని పోస్ట్ పోన్ చేయవలసిందిగా వీళ్ళు ఏపీపీఎస్సిని లెటర్ రూపంలో రిక్వెస్ట్ చేశారు. సో ఫర్దర్గా ఏంటంటే we are receiving positive response from the commission అని చెప్పి మెన్షన్ చేశారు. సో నిరుద్యోగుల తరపున వీళ్ళు చిరంజీవి గారు, శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు వీళ్ళు ఏపీపీఎస్సిని ఈరోజు మీట్ అయ్యి రిప్రజెంటేషన్ లెటర్స్ని ఇవ్వడం జరిగింది. దీనితో పాటు ఇంతకుముందు కొన్ని నిరుద్యోగ సంఘాలు గౌరవ సీఎం గారిని కలిసి లెటర్ రిప్రజెంటేషన్ ఇచ్చి గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయవలసిందిగా కోరారు. దాంతోపాటు ఏపీ విద్యాశాఖ మరియు IT యొక్క మిని IT minister Nara Lokesh గారిని కూడా ఈరోజు కలి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ కూడా మనకి సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి. దీంతో పాటు కొంతమంది ట్విట్టర్ రూపంలో కూడా హానరబుల్ సీఎం గారికి రీట్వీట్ చేస్తూ రిప్రజెంటేషన్స్ అది ఇచ్చారు. గ్రూప్ టూని ఒక సిక్స్టీ డేస్ పోస్ట్ పోన్ చేయవలసిందిగా హ్యాష్ ట్యాగ్తో. కొంతమంది ఏంటంటే ఏపీపీఎస్సి అఫీషియల్ మెయిల్ ఐడికి లెటర్స్ రూపంలో తెలియజేశారు. వాళ్ళ యొక్క ఏవైతే కన్సర్న్స్ ఉన్నాయో, న్యూలీ ఫ్రేమ్డ్ సిలబస్ కానీ స్క్రీనింగ్ ఏమైతే సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, బడ్జెట్ కొత్త గవర్నమెంట్ కాబట్టి మళ్ళీ బడ్జెట్ కొత్తగా చదవాల్సి ఉంటుంది, ఎకనామిక్ సర్వే వస్తుంది, మేబీ వైట్ పేపర్స్ కూడా రిలీజ్ చేయొచ్చు, ఇట్లా అవన్నీ రిలీజ్ కొత్త సిలబస్ కొత్త టాపిక్స్ ఉన్నాయి కాబట్టి టైం సరిపోవట్లేదని చెప్పి చెప్పి ఏపీపీఎస్సి అఫీషియల్ మెయిల్ ఐడికి వాళ్ళు లెటర్స్ పెట్టారు. దాంతోపాటు కొంతమంది పీస్ఫుల్ ప్రొటెస్ట్లు కూడా చేస్తూ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేశారు గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేయవలసిందిగా. సో వీరి యొక్క అందరి అభ్యర్థన మేబీ గవర్నమెంట్ ఖచ్చితంగా కమిషన్ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుంది. గ్రూప్ టూ అయితే ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది. దీనికి అభ్యర్థులు ఎటువంటి నిరుత్సాహపడాల్సిన పని లేదు. చాలామంది ఏంటంటే గ్రూప్ టూ పోస్ట్ పోన్ అవుతుందా అవదా అని ఒక ఆందోళనలో ప్రిపరేషన్ తగ్గించేశారు. సో మళ్ళీ మీరు మీ ప్రిపరేషన్ బూస్టప్ ఇవ్వండి. వన్స్ పోస్ట్ పోన్ అయితే this is the last for postpone. మళ్ళీ ఇంకొకసారి గ్రూప్ టూ మళ్ళీ పోస్ట్ పోన్ అవ్వదు. ఇదే మీ లైఫ్కి ఇదే లాస్ట్ అటెంప్ట్గా మీరు ఫాలో అవుతూ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ నోటిఫికేషన్లోనే గ్రూప్ టూలో ఒక మంచి క్యాడర్లో జాబ్ కొట్టేసి మీరు నువ్వు ప్రిపరేషన్ నుండి ఎగ్జిట్ అవ్వండి. I mean group two preparation నుండి ఎగ్జిట్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరూ ప్రిపేర్ అవుతున్న అందరూ కూడా ఆల్ the best తెలుపుకుంటున్నాం. Thank you.